రేపు సోమవారం రోజున మర్చిపోకుండా ఈ ఆకు మీద దీపం పెట్టండి. ఇలా దీపం పెట్టడం వల్ల మీ జాతకం మారిపోతుంది. మీరు కోట్లు సంపాదిస్తారు. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, ఈ యొక్క ఆకు మీద దీపం అనేది పెట్టండి. ఇలా దీపం పెట్టడం వల్ల మనకు జీవితంలో కావచ్చు, జాతకంలో కావచ్చు, కొన్ని రకాల సమస్యలు ఉంటాయి కదా, అవి తీర్చేసుకోవడానికి, ఎలానే కాకుండా వాటి నుంచి మనం బయటపడడానికి ఈ ఆకు మీద పెట్టే దీపం చాలా మనకు ఉపయోగపడుతుందన్నమాట. మన జీవితంలోకి అదృష్టం, ఐశ్వర్యాన్ని తీసుకొచ్చుకోవడానికి కూడా ఈ ఆకు మీద పెట్టే దీపం అనేది సోమవారం తిథి రోజున ఉపయోగపడుతుంది. అలానే కాకుండా దీపంలో ఈ యొక్క చిన్న వస్తువును వేసుకోవడం వల్ల మనకు అంతులేని సంపద మన సొంతం అవుతుందన్నమాట. జాతకంలో ఉండే ఎన్నో రకాల ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అసలు దీపం ఏ ఆకు మీద పెట్టాలని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సోమవారం తిథి రోజున ఏంటంటే చక్కగా మనం సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. లేచేసి తర్వాత ఇంటి ముందు మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం వచ్చేసి తలస్నానం చేయాలి. ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు. లేని ఎడల మీకు దగ్గరలో శివాలయం ఉంటే అక్కడ కూడా వెళ్ళవచ్చు, అది మీ ఇష్టం అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా మందిని గమనిస్తాం, చూస్తూ ఉంటాం. ఒక దీపమైన శివుడికి పెడుతూ ఉంటాం, శివుడిని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే శివుడు పలిస్తే దైవం. అలాగే ఒకసారి శివయ్య అంటే చాలు, ఆయన అనుగ్రహాన్ని మనకు కలిగిస్తాడు. శివుడు బోలా శంకరుడు కాబట్టి మనకంతా కూడా మంచి చేస్తాడని భక్తుల నమ్మకం. కావున ఏంటంటే ఈరోజు పెట్టే దీపానికి ప్రత్యేకత ఉంటుందన్నమాట. ముఖ్యంగా మనం 10:46 లోపే ఉదయం పూట ఈ దీపాన్ని కనుక పెట్టుకున్నట్లయితే మన జాతకాన్ని మార్చుకున్న వాళ్ళు అవుతాం. చాలామంది వాళ్ళ జాతకంలో అనేక ఇబ్బందులు ఉంటాయి. దేని పరంగానైనా కావచ్చు, నార్మల్గా జాతకాల ప్రకారం గ్రహాల చెప్పుకోవడం, స్థితిగతులు బాగులేకపోవడం, రాహుకేతు ప్రభావాలు ఉండడం, ఏ పని చేసినా అసలు కలిసి రాదు, అది బెడిసి కొడుతుంది కదా. అలాంటి పనులు కలిసి వచ్చేలా చేసుకోవడానికి, అలాంటి పనుల నుంచి బయటపడడానికి, పెద్ద పెద్ద పనుల్లో మనం విజయం సాధించుకోవడానికి, గ్రహాలు మన యొక్క స్థితిగతిని మార్చడానికి, మనకంతా కూడా మంచి చేయడానికి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ దీపం ఈ విధంగా పెట్టుకోండి. నార్మల్గా దీపం పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట. దీపం మానవాళికి ఒక బలం అని చెప్పొచ్చు. దీపానికి దైవానికి ఇష్టం అని కూడా చెప్పొచ్చు. దీపం ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపం అండి. దీపంలో ఉండే జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా, అది లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. దీపంలో త్రిమాతలు కలిసి ఉంటారనమాట దీపంలో. అలా ఆ దీపం ప్రత్యేకత అనమాట. కాబట్టి ఏంటంటే ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉందో నిత్యము ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుందన్నమాట. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఆ ఇంటికి డబ్బు రావడం అనేది సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మీరు ప్రతినిత్యం పెట్టకపోయినా ముఖ్యంగా సోమవారం, శుక్రవారం, శనివారం ఇలాంటి ముఖ్యమైన తిథుల్లో మీరు దీపారాధన చేసుకోండి. వారంలో కనీసం 3 సార్లు అయినా సరే మనం ఇంట్లో మనం దీపం పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. మనకు దీపం పెట్టడం వల్ల ఏంటంటే మనం బాగుండగలుగుతాము, ఇబ్బంది అనేది ఉండకూడదు. మనలో మనకు తెలియకుండా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలానే కాకుండా దీపం పెట్టడం వల్ల ఏంటంటే మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఆ రోజు ఏంటంటే మనకు అద్భుతంగా ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీలున్నంత వరకు దీపం అనేది పెట్టండి, దీపాన్ని పెట్టకుండా ఉండకండి. ఇక అనంతరం వచ్చేసి స్థితిగతుల రీత్యా మనం మాట్లాడుకున్నట్లయితే చాలామందికి కూడా జాతకంలో రాహుకేతు ప్రభావం వల్లనే ఇబ్బంది పడిపోతుంటారు. కొంతమంది కుజ దోషం ఉంటుంది, కొంతమందికి ఏంటంటే సర్పాల దోషాలు ఉంటాయి, కొంతమందికి ఏంటంటే కనుక అనేక రకాలుగా గ్రహాల నుంచి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. జాతక పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా వారికి ఏంటంటే పెద్ద ఫలితాలు రావు కదా, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక సోమవారం పెట్టే దీపం ఉంటుంది కదా, ఆ దీపం ఆ యొక్క సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా దీపం పెట్టుకోవడం, ఆకు మీద దీపం పెట్టడం వల్ల అద్భుతం జరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, కొంచెం మన యొక్క జీవితంలో స్థితిగతి మారుతుందన్నమాట. ముందుగా ఏం చేయండి అంటే రావి ఆకును తీసుకోండి. రావి ఆకును దొరకకపోతే తమలపాకును కూడా తీసుకోవచ్చు. రావి ఆకే తీసుకోవాలని ఏం లేదు, మీరు తమలపాకును కూడా తీసుకోవచ్చు. అలా తీసేసుకున్న తర్వాత దానిపైన కొంచెం పసుపులో కొద్దిగా పసుపును తీసుకొని అరచేతిలో నీళ్ళని పోసేసి కొంచెం పేస్ట్ లాగా స్వస్తి గుర్తు చిన్నగా వేసుకుని దాని మీద ప్రమిద పెట్టేసి నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ వేసేసుకొని చక్కగా దీపం అనేది వెలిగించుకోండి. దీపం వెలిగేటప్పుడు ఖచ్చితంగా ఆ దీపం పెట్టేటప్పుడు కూడా మనం మంచి జరగాలి ఇలా మనసులో చెప్పుకుంటూ దీపం పెట్టుకోవాలండి. దీపం పెట్టుకునేటప్పుడు ఏంటంటే మన యొక్క గ్రహస్థితి మారాలి, మనం కొన్ని సర్పదోషాలు తొలగాలి, జాతకంలో ఇబ్బందులు ఉంటాయి కదా, అవన్నీ ఇబ్బందులు పోవాలి, మనకంతా మంచి జరగాలంటే ఖచ్చితంగా మీరు దీపంలో ఏంటంటే చిన్న బెల్లం ముక్కను వేసేసి దీపం పెట్టండి. చాలా చిన్న చిన్న ముక్క అండి, చిన్నది చిటికెడంతా బెల్లాన్ని వేసేసి దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోండి. అలా కనుక మీరు చెప్పుకున్నట్లయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది, జాతకం అనేది మారిపోతుంది, మీకుండే ఇబ్బందులు తొలగిపోతాయి. అలానే కాకుండా అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. ఆర్థికంగా మీకు బాగా కలిసి రావడానికి, ఆర్థికంగా బాగుండడానికి, అలానే కాకుండా మీ చేతి గుండా ఏ పని చేసినా కానీ మీకు బాగా కలిసి వచ్చేలాగా చేయడానికి కూడా ఈ దీపం ఉపయోగపడుతుంది. ఒక్కసారి ఈ విధంగా మనకు సోమవారం తిథి రోజు అంటే మనకు నార్మల్గా వచ్చేసి 10:46 లోపు ఈ దీపం పెట్టవచ్చు. అలా పెట్టుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీకు కుదరదనుకోండి, ఉదయం పెట్టుకునేంత వీలు లేకపోతే సాయంత్రం పూట ఈ దీపం పెట్టవచ్చు. సాయంత్రం అంటే మనం 4 అంటే మనం ఏ రోజైతే ఇలా దీపం పెట్టుకుంటామో ఆ సమయానికి 6 గంటల సమయం 6:30 దాటిపోయిన తర్వాత మీరు దీపం అనేది పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఉదయం పెడితే వచ్చేంత ఫలితం సాయంత్రం పెట్టే దీపానికి కూడా అంతే ఫలితం వస్తుంది. కానీ ఆకు మీద పెట్టడం మర్చిపోకండి. అలానే కాకుండా అందరూ ఖచ్చితంగా ఏంటంటే బెల్లం ముక్కను వేయండి. ఇలా బెల్లం ముక్కను తరగని ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టడానికి బెల్లం పవిత్రమైన శుద్ధి అయినదని చెప్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే అలాంటి బెల్లంతో కనుక మనం ఈ విధంగా ఆచరించినట్లయితే మనకు మంచి జరుగుతుంది కూడా పురాణాల గ్రంథాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఇలా దీపంలో వేసి పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా గ్రహాలు నీచ స్థాయికి వస్తాయి, గ్రహాల మార్పు అనేది జరుగుతుందన్నమాట. ఆ గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు మనం ఏదైనా పని మొదలుపెట్టినా, ఏదైనా మంచి కార్యం చేసినా అందులో సఫలతను పొందగలుగుతాం అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ముఖ్యంగా సోమవారం అయితే ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది చేసిన తర్వాత ఫలితం ఎలా వచ్చింది, ఎలా ఉంటుందని తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా శివుడికి సోమవారం కొబ్బరికాయ కొట్టి ఆ నీటిని శివలింగంపై ఆ నీటిని పోయటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇంకా అదృష్టం, ఐశ్వర్యం అని చెప్పవచ్చు. మనకు ఒకవేళ శివలింగం ఉంటే కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. పెట్టుకొని వారికి ఏంటంటే చక్కగా కొబ్బరికాయను కొట్టి కొన్ని నీళ్ళని ఏంటంటే శివపార్వతుల పట్టం ముందు చిలకరించండి. అలా చిలకరించడం వల్ల మనకు అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా శివపార్వతుల అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. శివుడు మిమ్మల్ని అనుగ్రహించి మీ యొక్క అభివృద్ధిని బాగుండేలాగా చేస్తాడనమాట. అలానే కాకుండా శివపార్వతుల అనుగ్రహం కలిగి మనకంతా కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. మన ఇంట్లో శుభాలు చేకూర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. కొబ్బరికాయ కొట్టకపోతే మీరు చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టండి. దీపం పెట్టిన దేవుడు సంతోషిస్తాడు, శివుడు మనల్ని అనుగ్రహిస్తాడు. కొబ్బరికాయ కొట్టడం వల్ల ఏంటంటే మన జీవితంలో ఆనందకరమైన గడియలను మనకు ప్రసాదిస్తాడు. అలానే కాకుండా మనం ఏది కోరి కొబ్బరికాయ కొడతామో ఆ కోరికను కూడా తీరుస్తాడు. ఆ నీటిని పటం ముందు పెట్టినట్లయితే శివుడు ఖచ్చితంగా మనల్ని అనుగ్రహించడానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, అసలు పటం మీద పోయాలంటే మొత్తం ఒకేసారి పోయడం కాదు, కొంచెం చిలకరించినట్టు చేసుకుంటే సరిపోతుంది. శివలింగం అంటే డైరెక్ట్ కొబ్బరికాయను కొట్టి అంటే మొత్తం కొట్టకుండా ఆ నీటిని కొంచెం అభిషేకం లాగా పోసేస్తే సరిపోతుంది అనమాట. అలా కూడా మనం మంచి ఫలితం వస్తుంది. శివాలయానికి వెళ్ళిన అక్కడ కొబ్బరికాయ కొడితే మీ నీళ్ళన్నీ కొబ్బరి శివలింగం పైన పోయండి, ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుంది అనమాట. జీవితంలో అన్ని సంపాదనలు తిరిగి సంపాదించడానికి కూడా మనకు మంచి పరిహారం అని చెప్పుకోవచ్చు. చక్కగా ఆచరించుకొని ఫలితం పొందండి. ఈ విధంగా దీపారాధన చేయండి, అస్సలు మర్చిపోకండి. ఈ యొక్క దీపం ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుంది, మన స్థితిగతి నుండి మెరుగుపడేలాగా చేస్తుంది. మన యొక్క జాతకాన్ని తీసుకొని ఇబ్బంది పడిపోయి బాధపడిపోయి జాతక పరిశీలన చేసుకొని ఎక్కడికి వెళ్ళినా మనం కలిసి రాకుండా ఇబ్బంది పడతాం కదా, అలాంటివి కూడా బాధ నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. పురాణ గ్రంథాలు చెప్తున్నాయి కాబట్టి ఈ విధంగా సోమవారం తిథి రోజు ఆచరించండి. ఉదయం పెడితే ఈ విధంగా 10:46 లోపు దీపం పెట్టుకోండి. కుదరని పక్షంలో సాయంత్రం 5:30 5:55 దాటిపోయిన తర్వాత దీపం పెట్టుకోవచ్చు. 6:30 కూడా మనం దీపం పెట్టుకోవచ్చు. కానీ రావి ఆకును పైన తమలపాకు కానీ స్వస్తి గుర్తు వేసి దీపం అయితే పెట్టండి, విశేషమైన ఫలితాలను పొందుతాము.
ఇక ఆ తర్వాత వచ్చేసి మన సోమవారం చాలా అద్భుతమైన రోజు కదండి. ఈరోజు మనం మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఈ మూడు వస్తువులను కలిపి మనం చల్లుకోవడం వల్ల చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. గుమ్మము సాక్షాత్ అమ్మవారి రూపం అనుకుంటూ ఉంటాము. గుమ్మం చాలా శక్తివంతమైనది భావిస్తుంటాము. గుమ్మం దగ్గర చేసే ఎలాంటి పరిహారమైన చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మన ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యలు తీర్చేస్తుంది, అన్ని విధాలుగా బాగుండేలాగా చేస్తుంది కదండి. కాబట్టి మన గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఈ పరిహారం ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మనకు ఏవైతే ఇబ్బందులు, కష్టాలు, బాధలు ఉన్నాయో ఆ కష్టాలు బాధలు తీర్చుకోవడానికి, అలానే కాకుండా ఇంట్లో ఉండే ఇబ్బందులను దూరం చేసుకోవడానికి, ఇంట్లో సంపాదన మనం పెంచుకోవడానికి, అలానే కాకుండా ఏదైనా భయము, ఆందోళన ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా బయటపడడానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. గుర్తుపెట్టుకోండి, చేస్తే ఉదయం చేయండి, లేదా సాయంత్రం చేయండి. కానీ మిగతా సమయంలో మాత్రం చేసిన ఫలితాలు అయితే రావు, అవి మీకు ఉపయోగపడవని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరేంటంటే కనుక చక్కగా గుమ్మం దగ్గర, గుమ్మం సాక్షాత్తు అమ్మవారి రూపం అన్నమాట. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. గుమ్మం పవిత్రంగా చూస్తూ ఉంటాం. గుమ్మం ఏంటంటే చాలా వరకు కూడా మనం పూజించుకుంటూ ఉంటాం. గుమ్మం దగ్గర మనం పసుపు రాసుకోవడము, అలానే కాకుండా కుంకుమతో బొట్టు పెట్టుకోవడము, గుమ్మానికి ఇరువైపులా కూడా పుష్పాలతో అలంకరించుకోవడం, గుమ్మంపై ముగ్గు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. ముగ్గు కావచ్చు, పెట్టుకునే కుంకుమ పసుపు కావచ్చు, ఏంటంటే పరమ పవిత్రమైనవి. అవేంటంటే గుమ్మం దగ్గర మనకు వెంటనే చెడు జరగకుండా మంచి జరిగేలాగా, ఇంట్లోకి మంచి మాత్రమే ఆకర్షించేలాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా శుక్రవారం, సోమవారం తప్పనిసరిగా గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టండి. అనంతరం వచ్చేసి పరిహారం పరంగా మనం చెప్పుకున్నట్లయితే చాలా ఈజీగా మనము ఇంట్లో ఉండే వస్తువులు ఏంటంటే చిన్న గ్లాస్ కానీ ఒక చిన్న కటోర కానీ తీసుకొని అందులో కొంచెం అంతా ముద్ద కర్పూరం, అలానే చెరుకు కుంకుమ పసుపు వేసేసి ఆ నీళ్ళు కలుపుకొని ఆ తర్వాత మీకు గుమ్మం దగ్గర చల్లుకోండి. ఇలా చల్లుకోవడం వల్ల మీకు ఉండే ఇబ్బంది తొలగిపోతుంది, బాధ తొలగిపోతుంది, ఇంట్లో అంతా కూడా మంచి జరుగుతుంది, ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంటి పరంగా ఏదైతే ఇబ్బంది ఉంటుందో ఇబ్బంది తొలగిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు, ఎప్పుడు బాధపడిపోతూ చెప్తూ ఉంటాం కదా పక్కన వారితో, ఇరుగుపారితో, పొరుగుపారితో ఏం చెప్పుకుంటాం, మాకు అస్సలు బాగాలేదు, మా ఇంట్లో ఏదో జరిగిపోతుంది, ఇది జరుగుతుందో అర్థం కావటం లేదు, మా ఇంట్లో మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, మాకు అసలు మా ఆయనకు పడటం లేదు చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాంటి సమస్య చెప్పుకునేంత స్థాయికి మనం వెళ్లకుండా ఉండడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పుకోవచ్చు. ఈజీగా దీపాన్ని పెట్టేసిన తర్వాత వెంటనే చల్లుకోవచ్చు. ఒకవేళ అనుకోవచ్చు మా దగ్గర ముద్ద కర్పూరం లేదండి అంటే కర్పూర బిళ్ళని తీసుకొని దాన్ని మెత్తగా చేత్తో నలిపేయండి, అప్పుడు వస్తుంది కదా, అది కూడా పోసేయండి. అది కూడా లేదండి అనుకుంటే విభూది ఉంటుంది కదా శివయ్యది, ఆ శివయ్య విభూది తీసుకొని కుంకుమ పసుపులు మూడింటి కలిపి గుమ్మం దగ్గర చల్లండి. చల్లేసి నార్మల్గా వదిలేయండి. అలాగా మీరు కూడా వీలుండడం చల్లుకోండి, మంచి ఫలితాలు అయితే కలుగుతాయి, మంచి రిజల్ట్ అయితే రావడం చూస్తారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇలా చల్లేసుకోవడం వల్ల ఏంటంటే తరగని ఐశ్వర్యం అనేది మన ఇంటికి రావడం అనేది అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉండే స్థితిగతులను మార్చుకోవడానికి, మన ఇంట్లో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు తొలగించుకోవడానికి ఇలా సోమవారం గుమ్మం దగ్గర ఇలా నీటిని చల్లుకోవాలని మనకు పండితులు చెప్తూ ఉంటారు. కొన్ని శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. ముఖ్యంగా పురాణ గ్రంథంలో చెప్పబడుతున్న గుమ్మం దగ్గర ఇలా వారానికి ఒకసారి కావచ్చు, 15 రోజులకు ఒకసారి కావచ్చు, ఇంటి దగ్గర ఇలా గుమ్మం దగ్గర చల్లుకోవడం వల్ల మంచి జరుగుతుంది. మనకి ఎంతోమంది వస్తుంటారు, పిల్లలు ఎంతో పక్కన వాళ్ళు వస్తారు, మన ఇంటి ముందు వస్తారు, తెలిసిన వాళ్ళు వస్తారు, ఏదైనా పనులు ఉంటే మనకి కావలసిన వాళ్ళు కూడా వస్తారు. ఎవరు మన ఇంటికి వచ్చినా కానీ మనతో పాటు వచ్చిన చెడంతా కూడా ఇంట్లో ఉండిపోతుంది. అలానే వారి ద్వారా వచ్చే చెడు ప్రవేశిస్తుంది కదా, అలా వస్తూ ఉంటప్పుడు మనం గమనిస్తాం, గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎందుకు జరుగుతున్నాయి మనకు అర్థం కావు, మళ్ళీ ఆలోచించుకుంటాం, అదే వాళ్ళు వచ్చిపోయారు కదా అందుకే గొడవలు జరుగుతున్నాయని ఆలోచించుకోవడానికి, ఇలాంటి విషయాల్లో బయటపడడానికి చక్కగా ఉపయోగపడతాయి. అంటే పదే పదే చెప్తారు, ప్రతిసారి చెప్తారు నీళ్ళు చల్లుకోండి అని అనుకోవచ్చు. కానీ ఈ నీటిని చల్లుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుంది, చెడు అయితే జరగదు. ఆ నీటి ద్వారా మంచి లాభాలను పొందవచ్చు. చాలా విధాలుగా మనము గమనించుకోవచ్చు, మంచి జరిగేలాగా ఉంటుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పనిసరిగా సోమవారం అయితే నీటిని చల్లండి. గుమ్మం పైన చల్లుకోవచ్చు, గుమ్మం గడపల దగ్గర కూడా చల్లుకోవచ్చు, మన తలుపుల పైన కూడా చల్లుకోవచ్చు. ఇలా చల్లుకోవడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మన జీవితం మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట.